Hello friends, welcome back to my channel Sunitha's natural gardening vlogs. నేను సునీత. ఈరోజు వీడియోలో మనం మిద్దె తోటలో పూలు, కూరగాయలు ఇంకా ఆకుకూరలు చాలా వచ్చాయండి. అవి ఏమేమి వచ్చాయో మాట్లాడుకుంటూ హార్వెస్ట్ చేద్దామండి. చూడండి, మన మిద్దె తోటలో పూలు ప్రతిరోజు నేను ఎందుకు షార్ట్స్లో పెడుతుంటానంటే, చాలామందికి ఇలా కూడా ఇంత ఈజీగా ఫ్రీ ఆఫ్ కాస్ట్లో నేను ఇంట్లో ఉన్న వాటర్తో, అంటే వేస్ట్గా బయటికి వెళ్ళే వాటర్తో కానీ కూరగాయ తొక్కలు, నేను లాస్ట్ నేను చాలా లిక్విడ్ ఫర్టిలైజర్స్ కూడా చూపించాను, free of cost liquid fertilizers. అంటే మనం ఎక్కువ ఎక్కువ కాస్ట్ పెట్టి పెంచలేని వాళ్ళు, అంటే పెంచగలిగిన వాళ్ళు కంపోస్ట్ అవి బయట నుంచి కొనుక్కొని కూడా వేసుకొని వాడుకో పెంచుకోవచ్చు. కానీ నేను నా వీడియోలో ఏంటంటే, నేను ఇంట్లో వేస్ట్గా తీసేసే వాటితోటే గార్డెనింగ్ చేయాలి అనే ఉద్దేశంతో, అంటే అన్నిటికీ అన్ని డబ్బులు పెట్టలేని వాళ్ళ కోసమే నా వీడియోస్లో స్పెషల్ అదే అండి. అలా అని నేను కొనకుండానే చేశాను అని అంటే కాదు, అది ఎక్స్పీరియన్స్ తోటి స్టార్టింగ్ కొన్ని కొనవలసి వచ్చింది. ఇంకా ఆ తర్వాత నేను ట్రిక్ టెక్నిక్ నేర్చుకున్నాను అనమాట. అంటే కొన్ని స్ప్రేస్ కొట్టేటప్పుడు, ఇప్పుడు నీమ్ ఆయిల్ ఎగ్జాంపుల్, అలాంటివి కొనాలి. అలాంటివి సింపుల్వి కొనుక్కొని ఇంకా కొనకుండా కూడా చేయగలిగితే చేయగలిగే నెక్స్ట్ ఆప్షన్ ఏంటి అని అంటే మజ్జిగ, ఇంగువ, పసుపు ద్రావణం అండి. సూపర్గా పనిచేస్తుంది. మార్చి మార్చి వాడాలి కాబట్టి స్ప్రేస్ ఒకటే రకం వాడితే మొక్కలకు కూడా అలవాటు అయిపోతుంది కాబట్టి, చీడపీడలకు కూడా అలవాటు అయిపోతుంది కాబట్టి. నెక్స్ట్ కోడిగుడ్డు కోడిగుడ్డు నూనె ద్రావణం, అలా మార్చి మార్చి కొట్టుకుంటూ ఫ్రీ ఆఫ్ కాస్ట్ మన ఇంట్లో ఉండే వాటిలతో, వేస్ట్గా తీసేసే వాటితోటే ఎలా పెంచుకోవచ్చు అనేది నా వీడియోస్ ప్రత్యేకత. ఇంకా వీడియోలోకి వెళ్తే ఫస్ట్ వంకాయలు అవి కోసానండి. వంకాయల తర్వాత పచ్చిమిర్చి, వీటన్నిటికీ కూడా ఇప్పుడు నేను మన మిద్దె తోటలో ఎక్కువ స్ప్రేస్ వేటికైతే కొడతారో, స్ప్రేయింగ్ అవసరం పడుతుందో అలాంటివి పెంచుకుంటున్నానండి. మీరు గమనిస్తే ఇంకా ఫామ్ నుంచి కూడా వస్తాయి కాబట్టి అక్కడ ఇక్కడ కొన్ని నేను షిఫ్ట్ చేసుకుంటూ ఉంటాను అనమాట, కూరగాయలు కానీ వెజిటేబుల్స్ ఇంకేమన్నా వెరైటీస్ కానీ. అలా నాకు డెబ్బై గజాలైనా కానీ నేను బయట కొనకుండా చేసుకోగలుగుతున్నానంటే అదే రీజన్ అండి. మన ఫామ్ నుంచి కొన్ని వస్తాయి, మళ్ళీ మిద్దె తోటలో కూడా కొన్ని వస్తాయి. అన్నీ ఇక్కడే వేయడం అంటే కూడా రావు, కొన్ని రోజులైనా బయట కొనాల్సి వచ్చే అవసరం పడుతుంది. కానీ ఆ అవసరం కూడా పన పడకుండా చేసుకుంటున్నానంటే కొన్ని ఫామ్ నుంచి కూడా వస్తున్నాయి. ఫామ్ నుంచి వచ్చేవి కొంచెం ఎక్కువ వస్తాయి కాబట్టి అవైతే పంచడానికి కూడా వెళ్తుంటాయి అన్నమాట. గోంగూర, సొరకాయ అలాంటివి కొన్ని మన ఫ్యామిలీకి సరిపోంగా మిగిలినవి మాత్రమే బయటికి వెళ్తుంటాయి అన్నమాట. బయటకంటే ఇంకా తెలుసు కదా, మాది జాయింట్ ఫ్యామిలీ, నాలుగు ఫ్యామిలీస్ ఉన్న ఫ్యామిలీ కాబట్టి అలాంటివి వెళ్తుంటాయి అన్నమాట. ఇవి మెయిన్, ఇవి కొన్ని కొన్ని వస్తాయి కాబట్టి పిల్లలకి బాక్సుల్లోకి అలా సరిపోతాయి కాబట్టి ఇవైతే బయటికి ఇవ్వడానికి కుదరదు. ఇంకా చిక్కుడుకాయల్లో కూడా చాలా రకాలండి. ఇప్పుడు ఇది కోసి టూ డేస్ అయిపోతుంది, మళ్ళీ హార్వెస్ట్కి రెడీ అయి ఉన్నాయండి. ప్రస్తుతానికి ఎన్ని వచ్చాయో చూద్దాం. చిక్కుడుకాయలు మూడు నాలుగు రకాలు అనమాట. చూడండి చూడండి ఎన్ని వచ్చాయి. నెక్స్ట్ వంకాయలు కూడా ఒక ఐదు వంకాయలు వచ్చాయి, కొన్ని చిక్కుడుకాయలు వచ్చాయి. నెక్స్ట్ కాకరకాయలు అనమాట, ఒక రెండు కాకరకాయలు వచ్చాయి. కాకరకాయల మీద ఎక్కువ ఫోకస్ పెట్టలేదు, ఎందుకంటే మేము కాకరకాయలు ఎక్కువ తినము. వారానికి ఒకరోజు సరిపడా వస్తే చాలు అనే ఉద్దేశంతో నేను రెండు మూడు మొక్కలు ఉన్నాయన్నమాట.
ఇంకా నెక్స్ట్ మన హ్యాపీ అండ్ హెల్దీ హార్వెస్ట్ అండి, గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్.
ఇప్పుడు నేను కోసేది కొండపిండి ఆకండి. దీని పేరులోనే ఉంది, కొండల్ని పిండి చేసే ఆకు అనమాట. ఇది కిడ్నీలో స్టోన్స్ కానీ గాల్ బ్లాడర్లో స్టోన్స్ కానీ ఉన్నవారు ఇది ఖచ్చితంగా వారంలో రెండు సార్లు కూర వండుకొని తినగలిగితే స్టోన్స్ పడిపోతాయి మనకు తెలియకుండానే అని తెలుసు, విన్నాను అనమాట. అది లైవ్లో కూడా నాకు గ్లా గాల్ బ్లాడర్ స్టోన్ ఉంటే అది నాకు తెలియకుండానే వెళ్ళిపోయిందనమాట. అందుకని నేను ఖచ్చితంగా ఇది ప్రతి గార్డెన్లో పిచ్చి మొక్కలాగా పెరుగుతుంది, మనం వేయని అవసరం లేదు. అది గుర్తించుకొని ఇది కొండపిండాకని తెలుసుకొని వాడుకుంటారని కోరుకుంటున్నానండి. అందుకే ఇది చూపిస్తున్నాను. ప్రతి మిద్దె తోటలో తప్పకుండా ఉండవలసిన ఆకుకూరలండి. ఇది హెర్బల్ లీవ్స్లోకి వస్తుంది. ఇంకా నెక్స్ట్ ఇది గలిజేరు పునర్నవ అంటారండి. ఇది ఎర్ర గలిజేరు. గలిజేరులో కూడా రెండు రకాలు ఉంటాయి అని అంతకుముందు చాలాసార్లు చూపించానండి నేను లీఫీ వెజిటేబుల్ హార్వెస్ట్లో. ఇదిగోండి, ఇది తెల్ల గలిజేరు, అది ఎర్ర గలిజేరు అనమాట. ఈ రెండు ఆకుకూరలు కూడా హార్వెస్ట్ చేస్తున్నాను. ఇది నేను పప్పులోకి వేసుకుంటానండి. ఎక్కువ శాతం అయితే మల్టీవిటమిన్స్ లాగా అన్ని ఆకుకూరలు అది కొంచెం అది కొంచెం కలిపి వేసుకునే అలవాటు ఉంది ఫస్ట్ నుంచి కూడా. నేను ఒక రకం పప్పులో అయితే వెయ్యను అనమాట. ఇంకా అది ఇది ఏదైనా ఇది మనకు ఫ్రీ ఆఫ్ కాస్ట్ వస్తున్నప్పుడు ఇంకా మనకి ఇంకేం కావాలండి. అందుకని ఏది కూడా తీసి పడేయకుండా ప్రతి ఒక్కటి మన మిద్దె తోటలో హెర్బల్ లీవ్స్ రూపంలో మనకు తెలియకుండా పెరిగిన మొక్కలన్నీ కూడా వాడుకుంటాను. నెక్స్ట్ ఇది పాలకూర అండి. పాలకూరకు చూసారా చీడ చీడ ఉందన్నమాట. అది దొంగ. అది ఏం చేయాలంటే ఎర్లీ మార్నింగ్ కానీ నైట్ చీకట్లో టార్చ్ చేసి కానీ చూసుకుంటే మనకు ఆ దొంగ కనిపిస్తుందండి. అంటే దొంగ అది పురుగు వేసిన వేస్ట్ అనమాట. అది అవి ఆకులు తింటూ ఉంటుంది అనమాట. అది గార్డెన్లోంచి ఉంచకుండా తీసేయాలన్నమాట. అది మన ఎర్లీ మార్నింగ్ కానీ నైట్ కానీ తీసేయాలి. మధ్యాహ్నము ఈవినింగ్ అట్లా వెళ్తే కనిపించదు అనమాట అది. నెక్స్ట్ కామంచి ఆకండి. కామంచి మొక్క వచ్చిందనమాట, లేతాకులు. అది కూడా పప్పులో వేసుకోవడానికి తీస్తున్నాను. ఇంక ఇది చిలక తోటకూర అనమాట. ఇది కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్లో మన ప్రతి కుండీలో పడొస్తుంటుంది. అది చూసుకొని పిచ్చి మొక్కను తీసేయకుండా వాడుకోవాలని కోరుకుంటున్నానండి. ఇది ఇది నార్మల్ తోటకూర, అంటే నాటు తోటకూర అనమాట. ఇది నా దగ్గర టూ ఇయర్స్ నుంచి అదే ఒక కొమ్మ చూడండి, ఇప్పుడు ఇది తీసే ఆకే ఒకటే కొమ్మ అనమాట. ఆ కొమ్మ నుంచి ఎన్ని మొక్కలు పడి ఉన్నాయో, ఎన్ని విత్తనాలు తయారయ్యి ఇలా ప్రతి కుండీలో పడొస్తుంటాయి అన్నమాట. అది ఆకుకూరలో ఇంకో తోటకూరలో ఇంకొక రకం అనమాట ఇది. ఇది నెక్స్ట్ ఇది కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండి. ఈ ఎర్రది కాకుండా గ్రీన్ కలర్ది. ఎర్రదేమో నేను విత్తనాలు ఇంకా ప్రతి దాంట్లో వేస్తుంటాను, మీకు అంతకు ముందు కూడా చాలాసార్లు చెప్పున్నాను. అలా వేస్తే పడొచ్చిన మొక్కలు అనమాట ఇవి ఎర్రవి. ఇప్పుడు గ్రీన్ కలర్ కోస్తున్నాను కదా, ఇది చిర్రి తోటకూర, చిర్రాకు అంటారు, చిర్రి తోటకూర అంటారు. ఇది చిన్న మొక్కకే పూత వస్తుంది అనమాట. ఇది కూడా చాలా మంచిది, బాడీని కూల్ చేసే గుణాలు ఈ ఆకుకూరలో ఉంటాయి అన్నమాట. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ డైలీ హార్వెస్ట్లో ఆకుకూరలు కోసుకొని తినాలని కోరుకుంటున్నానండి. ఇంకా ఈ వీక్ మన స్పెషల్ హార్వెస్ట్ అంటే ఇదే అండి, ఎర్ర పొన్నగంటి ఆకండి. చూడండి ఎంత బాగొచ్చిందో. అంటే ఒక నాలుగైదు కొమ్మలు పంపించారండి. అంటే నేను కొన్నాను వేరే ఛానల్ వాళ్ళ దగ్గర నుంచి. ఎర్ర పొన్నగంటి, నార్మల్ పొన్నగంటే చాలా కంటికి మంచిది అంటే ఇది ఇంకా కలర్ వెజిటేబుల్స్ ఆకుకూరల్లోకి వస్తుంది కాబట్టి ఇది కూడా ఎవరు ఎక్కడన్నా దొరికితే తెచ్చి, ఎవరన్నా ఇట్లనే ఉంటే కూడా తెచ్చి వాడుకోవాలని కోరుకుంటున్నానండి. ఇంకా గ్రీన్ పొన్నగంటికి ఎర్ర పొన్నగంటికి డిఫరెన్స్ చూపిద్దామని నేను, ఇది గ్రీన్ది నాకు ఇప్పుడు అవసరం లేదు, కాకపోతే మీకు చూపించడానికి ఇప్పుడు డిఫరెన్స్ చూపించడానికి నేను ఇలా నాలుగు కొమ్మలు కోసి చూపిస్తున్నానండి. దీనికి దానికి డిఫరెన్స్ చూడండి. గ్రీన్ పొన్నగంటి, ఎర్ర పొన్నగంటి చాలా రేర్ అండి. కానీ ఎవరైనా దొరికితే మటుకు తప్పకుండా ప్రతి గార్డెన్లో పెంచుకోవాలండి. నేను ఈరోజు ఇంతవరకే హార్వెస్ట్ చేశాను. ఇంకా ఈ రెడ్ కాడల తీగ బచ్చలి చూడండి ఎంత బాగుందో అసలు, ఒక్క చీడ కూడా లేకుండా చాలా బాగుంది. వీటి లేత కాడలు తప్పకుండా వేసుకోవాలని నేను చాలాసార్లు చెప్పున్నాను అనమాట. ఇంకెవరైనా కొత్త వ్యూవర్స్ చూస్తుంటారు కాబట్టి నేను ఈ వీడియోలో ఆకుకూర చూపించి చెప్తున్నాను. ఇలా ఈ లేత కాడలు ఇలాంటివన్నీ వాడుకోవాలన్నమాట. ఇది ఇందాక చూపించింది రెడ్ కాడల తీగ బచ్చలి, ఇది గుట్ట బచ్చలు అనమాట. నాకు దగ్గర ఇప్పుడు మూడు రకాలు ఉన్నాయన్నమాట మన తోటలో. ఇది రెండో రకం. ఇంకా నెక్స్ట్ ఇది ఇంకొక రకం అండి. చూడండి దీనికి పూత కూడా వచ్చేసింది. ఇది మూడో రకం గ్రీన్ కాడలు తీగ బచ్చలి. బచ్చలిలో కూడా ఐరన్ కంటెంట్ ఎక్కువ ఉంటుందండి. తప్పకుండా వారంలో రెండు సార్లు అయితే వాడుకునేదానికి ప్రయత్నించండి. ఇంకా నెక్స్ట్ ఒక సర్ప్రైజ్ సర్ప్రైజ్ అంటే నేను ఫస్ట్ టైం చూస్తున్నా, నాకైతే సర్ప్రైజ్ అనిపించింది అనమాట. ఇది ఎయిర్ పొటాటో అండి. ఎయిర్ పొటాటో ఇదంతా స్ప్రెడ్ అయిపోయింది. డాటెడ్ ఎయిర్ పొటాటో ఈ పాటికి చాలా కాయలు వచ్చాయి, కానీ దీనికి మటుకు రావట్లేదు, ఏంటా ఇంత లేటుగా వస్తుంది అని మొత్తం అల్లుకుపోయిందనమాట మునగ చెట్టుకి. మొత్తం చిక్కుడు పాదు, ఎయిర్ పొటాటో ఇదంతా అల్లుకుపోయిందనమాట. ఇంకా దాని ఇష్టం వచ్చినట్టు మొత్తం పాకుతూ ఇక్కడ దీనికి అల్లుకుపోయిందనమాట ఈ తీగకి. ఇవేంటా పూతతోటి వేలాడుతూ కనిపిస్తున్నాయని దగ్గర నుంచి చూస్తే చూడండి ఎంత అందంగా వేలాడుతుందో. ఆ వేలాడేదానికి తెల్ల తెల్ల పూత అలా వచ్చి చాలా అందంగా కనిపించిందండి. ఏంటి అని వేలాడేది నాకు అర్థం కాలేదంటే ఫస్ట్ టైం వస్తుంది కదా, చూస్తే చూడండి ఎంత అందంగా ఉందో. ఎయిర్ పొటాటోస్ తయారవుతున్నాయి అన్నమాట. చూడండి కింద వేలాడుతూ వైట్గా అలా పూతలతో ఎంత అందంగా కనిపిస్తుందో. నాకైతే చాలా బాగా అనిపించింది అనమాట. సర్ప్రైజ్ కూడా అనిపించింది. ఇది ఒక అప్డేట్ అండి, air potato, plain air potato అనమాట ఇది. ఇంకా నెక్స్ట్ ఒక దోసకాయ వచ్చిందండి. ఇది పడొచ్చిందనమాట, నేను చూసుకోలేదు. ఇది కూడా అలాగే సర్ప్రైజ్ ఇచ్చిందనమాట. రోజ్ ప్లాంట్ అంటే తీగ గులాబీ దాంట్లో పడొచ్చిన ఒక మొక్కకి ఒక కాయ వచ్చింది. ఇంకా మొత్తానికి హార్వెస్ట్ చూడండి, ఇది రేర్ కలెక్షన్లో ఈసారి అన్నీ healthy harvest and happy harvest అండి ఈసారి అయితే. చూడండి ఇది మునగాకు అనమాట, ఒలిచి పెట్టుకున్నాను. మన మోన మోయినాబాద్ చిన్న ఫామ్ ఉంది కదండి, అక్కడి నుంచి తీసుకొచ్చారు. ఇంకా మన మిద్దె తోటలో ఏమేమి వచ్చాయో చూద్దామండి. ఇది కొండపిండి ఆకండి, చూడండి ఎంత వచ్చిందో. కాకపోతే ఈ ఆకు ఆకు ఒలుచుకోవాలి, ఇది పెద్ద టాస్క్ అనమాట. ఇవేమో పచ్చిమిర్చి, చిక్కుడుకాయలు, వంకాయలు, దోసకాయ, టమాటాలు, ఇంకా పా పాలకూర, తోటకూర, ఇంక ఇలా అండి. నా హెల్దీ అండ్ హ్యాపీ హార్వెస్ట్ మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. మీరు కూడా ఇలాగే పెంచుకొని హ్యాపీగా హెల్దీగా ఉండాలని కోరుకుంటున్నానండి. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching. Bye అండి.